అందరి చూపు మన రాష్ట్రం వైపే ఉంది. బచ్చా మనం ఎదుగుతుంటే ఓర్లు ఓర్వలేకుంటే పెద్దలు కూడా ఇదే నా వాళ్ళందరూ కూడా నా సవాల్ అధ్యక్ష. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని ఒక్కసారి అధ్యక్ష ప్రైమ్ మినిస్టర్ చేయాలి అధ్యక్ష. ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి స్టేట్కు, ప్రతి రాష్ట్రంలో కరెంటు కానీ నీళ్లు కానీ అన్నీ ఉన్నాయి అధ్యక్ష. మన సీఎం ఒక్కసారి పీఎం అయితే భారతదేశం చరిత్రను మారిపోతుంది అధ్యక్ష. అందరి చూపు మన రాష్ట్రం వైపే ఉంది బచ్చా. మనం ఎదుగుతుంటే ఓర్లు ఓర్వలేకుంటే పెద్దలు కూడా ఇదే నా వాళ్ళందరూ కూడా నా సవాల్ అధ్యక్ష. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని ఒక్కసారి అధ్యక్ష ప్రైమ్ మినిస్టర్ చేయాలి అధ్యక్ష. ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి స్టేట్కు, ప్రతి రాష్ట్రంలో కరెంటు కానీ నీళ్లు కానీ అన్నీ ఉన్నాయి అధ్యక్ష. మన సీఎం ఒక్కసారి పీఎం అయితే భారతదేశం చరిత్రను మారిపోతుంది అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి మల్లారెడ్డి గారు, కంక్లూడ్ చేయండి.
ముగించే ముందు ఒక్క మాట అధ్యక్ష. ఈ శాఖ కోట్ల మంది కార్మికులు కాదు, ఉద్యోగులు, కర్మాగారాలు క్షేమం కోరే శాఖ అధ్యక్ష. అయితే ఈ శాఖ పద్దు చాలా చిన్నది అధ్యక్ష. కాబట్టి మెంబర్స్ అందరూ కూడా సహకరించి పద్దును ఆమోదించాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.